హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు వీడియో షేర్ చేశాను. మళ్ళీ సంక్రాంతి పొంగళ్ళ రోజు వీడియో షేర్ చేశాను. కానీ కనుమ రోజు వీడియో అనేది మీతో షేర్ చేయలేదు. కనుమ రోజున శుక్రవారం వచ్చింది కదండి, ఆ రోజు అయితే మేము చికెన్ కానీ ఏం తీసుకొచ్చుకోలేదు. మామూలుగా గుడికైతే వెళ్ళి వచ్చాము. ఇంట్లో మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికైతే వెళ్ళి వచ్చాము. అయితే ఆదివారం రోజు సాయంత్రం రోజు చికెన్ అయితే చేశానండి. అందుకని కనుమ రోజు వీడియో షేర్ చేయలేదు కదా, అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే, అమ్మాయి ఇక తెల్లారి సోమవారం రోజు అమ్మాయి స్కూల్కి కూడా వెళ్ళిపోతుంది, హాస్టల్కి వెళ్ళిపోయిద్ది. అందుకని చెప్పి ఆదివారం రోజు సాయంత్రం చికెన్ అయితే తీసుకొచ్చి వండుతున్నాము. ఇంకొక విషయం ఏంటిదంటే, కొబ్బరి పాలతో అన్నం అయితే చేశానండి. చికెను కొబ్బరి పాలతో పలావ్ అలా చేశాను అనమాట. బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొబ్బరి పాలతో నేను ఫస్ట్ టైం చేశానండి, ఇంతవరకు అయితే చేయలేదు. ఫస్ట్ టైం చేసినా కానీ కొబ్బరి పాలతో పలావ్ అయితే చాలా బాగా కుదిరిందండి. కొబ్బరి అన్నం అంటారు కదా, కొబ్బరి పలావు, కొబ్బరి అన్నం ఇలా పిలుస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా కుదిరింది. ముందైతే కొబ్బరి మిక్సీకి వేసి కొంచెం నీళ్ళు పోసి పాలులాగా అయితే రెడీ చేసుకున్నా. చిక్కగా చేసుకున్నానండి, పలసగా అయితే అస్సలు తీసుకోలేదు. చిక్కగా మళ్ళీ 2-3 సార్లు కొబ్బరిని వేసుకొని బాగా చిక్కగా పిండుకున్నాను అనమాట. పాలు అనేది నీళ్ళు ఎక్కువ పోయకుండా చిక్కగా, చాలా మీకు పోతుంటే కూడా మీకు అర్థమై ఉంటుంది, నేను ఇక్కడ చూపెడుతున్నాను కదా. సేమ్ మన పాలు అయితే ఎలా ఉన్నాయో అలా ఉన్నాయండి. నేను ఇప్పుడు అట్లా ఎసర్లో పోతుంటే అలా అనిపించింది నాకు, పాలే పోతున్నానేమో అనిపించింది, అలా అనిపించింది. కొబ్బరి పాలు తీయటం ఫస్ట్ టైం, కొబ్బరి పాలతో వండటం కూడా ఫస్ట్ టైం అనమాట. నేను ఇలాగా కొబ్బరి అన్నం అనేది చికెన్లోకి నేను తినడం కూడా ఫస్ట్ టైం. కానీ చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడి వేడిగా చేసుకుని తింటే చాలా బాగా అనిపించింది. దీనిలో కొంచెం నెయ్యి వేసుకొని, తిరగమాతలోనైతే కొంచెం నెయ్యి వేసుకొని ముందు ఉల్లిపాయలు ఇవన్నీ కొత్తిమీర ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నాను. కొబ్బరి అన్నంలో అండి మనకి పలావ్లో వేసే అన్ని మసాలాలు అయితే పట్టవు, అన్ని మసాలాలు కూడా వేయకూడదంట. ఎందుకంటే పలావ్కు పట్టినన్ని మసాలాలు కొబ్బరి అన్నానికి పట్టవంట, అందుకని చెప్తున్నాను. ఎక్కువైతే నేను మసాలాలు ఎక్కువ వేయలేదు కొబ్బరి అన్నానికి. పలావ్కి బాగా పడతాయి కానీ పలావ్కి పట్టినన్ని అయితే మన కొబ్బరి అన్నానికి పట్టవు. ఇక టేస్ట్ కూడా మారిపోయిద్ది అంటండి. మనం మసాలా పలావ్ కనుక మసాలా పలావ్లో ఎలా వేస్తామో అలా కనుక కొబ్బరి అన్నానికి వేసామంటే టేస్ట్ వేరే అయిపోయిద్దంట, అందుకని చెప్తున్నాను. నేను ఎలా చెబుతున్నానంటే నేను యూట్యూబ్లో చూశానండి. కొబ్బరి అన్నం నేను ఫస్ట్ టైం కదా చేయటం, ఫస్ట్ టైం చేసుకొని ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా ఉండిద్దో ఏమో ముందు అసలు యూట్యూబ్లో చూద్దామని చెప్పి యూట్యూబ్లో చూశాను. చూసినాక అప్పుడు నేను కొబ్బరి అన్నం అనేది వండుతున్నా. అదండి, నాకు చేయటం తెలీదు, ఎవరిని నేను అడగను లేదు, నాకు చేయాలనిపించింది. అందుకని కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది యూట్యూబ్లో చూసేసాను, చూసి చేసుకున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. కాకుంటే మసాలా అనేది తగ్గించి పోసుకోవాలండి, సారీ అండి, మసాలా అనేది తగ్గించేసుకోవాలి. మనం పలావ్కి ఎలా వేసుకుంటున్నాం అలా అయితే వేసుకోకూడదు. ఇక అదండి. తర్వాత వచ్చేసి ఇక వంట అంతా అయిపోయింది. అయిపోయినాక ఇక పొయ్యి మీద నీళ్ళు పెట్టేసి ఇక మళ్ళీ లోపలికి వచ్చాను. లోపలికి వచ్చినాక అమ్మాయి అయితే ఇక్కడ పిండేస్తుందండి. నేను అక్కడ అన్నం కూర వండుతున్నాను కదా, అన్నం కూర వండే లోపల అమ్మాయి ఇక్కడ పిండేసేస్తుంది. పిండిలోనండి కొంచెం సగ్గుబియ్యం మళ్ళీ మెంతులు నానబెట్టి బియ్యంలో వేసుకొని నాననిచ్చి వేసుకుంటే దోశలు అయితే చాలా బాగుంటున్నాయి. ఈసారి వేసుకున్నప్పుడు క్లియర్గా మీకు చూపెడతానండి. ఇక అయిపోయినాక పిండి అంతా అయిపోయినాక ఇక కడిగేసి అక్కడ పెట్టేసి తర్వాత ఇక అన్నం అయితే తినేసామండి. చూశారు కదా, కొబ్బరి అన్నం, నిమ్మకాయ ముక్కలు, మళ్ళీ చికెను, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అన్నం అయితే తినేసాము. తిన్నాక అమ్మాయి మళ్ళీ తెల్లారి వెళ్ళిపోతుంది కదండి, అంటే హాస్టల్కి వెళ్ళిపోయింది కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఈ అంట్లన్నీ కడిగేసుకొని అమ్మాయికి సదిరి హాస్టల్కి పంపించేవన్నీ హాస్టల్ సదరాలి. అమ్మాయి బ్యాగ్స్ అవన్నీ సదిరేసి పెట్టుకుంది పోగులే. కాకపోతే ఇప్పుడు మనం ఇప్పుడు పండగ వండినవి ఉంటాయి కదా, ఆ వంటకాలు అవన్నీ సర్దాలి. అందుకని చెప్పి ఈ అంట్లన్నీ బయటేసి అమ్మాయి నేను ఇద్దరు, అమ్మాయి తోముతుంది, నేను కడిగేసాను, తొందరగా అయిపోతాయి అని చెప్పి. ఇక అవన్నీ తోముకొని మళ్ళీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే అండి, ఇక్కడ అమ్మాయి సర్దాలి కదా, అప్పటికే మాకు 10 అయిపోయింది. ఇక్కడ మాకు అంట్లు తోమేటప్పుడు నైట్ 10ంటప్పుడు నేను తోముతున్నాను. నైట్ 10ంటప్పుడు ఎందుకు తోముతున్నానంటే చెప్పాను కదండి, తెల్లారి అమ్మాయి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇవన్నీ కడిగి అమ్మాయి మళ్ళీ 6:30 7:00కల్లా బయలుదేరి వెళ్ళిపోవాలి, అమ్మాయికి టిఫిన్ చేయాలి. అందుకని చెప్పి మళ్ళీ టైం సరిపోదు, మళ్ళీ అన్నీ వేసుకొని ఇంట్లో అట్లా ఉంటే నాకు ఇక ఎట్లానే ఉంటుంది అని చెప్పి ముందు అంట్లన్నీ కడిగేసుకున్నాను అనమాట. అది కాక చికెన్ వండాను కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఈ అంట్లన్నీ కడిగి లోపలికి వెళ్ళినాక పొయ్యి కడగాలి. పొయ్యి కడిగేసి అప్పుడు అమ్మాయికి సర్దేసి అప్పుడు పడుకోవాలండి. ఇక అది ఇక పొయ్యి కాడ నీళ్ళ పని కూడా అయిపోయింది, నీళ్ళ పని కూడా అయిపోయింది. ఇక కట్టెలైతే మళ్ళీ ఎందుకులేండి పొయ్యిలో ఉంటే పొగ వస్తూ ఉంటుందని చెప్పి ఇక్కడ ఆరిపేస్తున్నాను. అంట్లన్నీ కడిగేసి వచ్చి ఇక్కడ నొప్పులు ఆరిపేస్తున్నాను అనమాట. ఒక్క విషయం అడుగుతున్నానండి, కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తినటం ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇవాళ గ్యాసులు వచ్చినాయి కాబట్టి కట్టెల పొయ్యి మీద వండటం చాలా తక్కువ అయిపోయింది, వండట్లేదు కూడా. నేనైతే అప్పుడప్పుడు వండుతూ ఉంటానండి. ఇలా చికెను పలావ్ అలా చేసేటప్పుడు ప్రశాంతంగా పొయ్యి కాడ కూర్చొనే వండుదాం అనిపించింది. ఈ మనం పొయ్యి మీద వండుకున్నప్పుడు, గ్యాస్ మీద వండుకున్నప్పుడు మసి పట్టదు, పొయ్యి మీద వండుకున్నప్పుడు మసి పట్టిద్ది. కాబట్టి అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే అండి, మన పలావ్ వండుకునేదానికి, మళ్ళీ ఎక్కువ కూర వండుకునేదానికి ఏం చేస్తానంటే, ఆ తెపాళ్ళకి ఏం చేస్తానంటే కొంచెం సరుపు, కొంచెం నూనె, వంట నూనె ఉంటుంది కదా, ఆ నూనె సరుపు వేసి అడుగును కనుక రుద్దేసి మనం పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ తెల్లారి రుద్దుకున్నామంటే గ్యాస్ మీద పెట్టి ఎలా ఉంటాయో తెల్లగా అలా ఉంటాయి అన్నమాట. ఇబ్బంది ఏమి ఉండదు. నేను పొయ్యి మీద వండుతున్నానే రుద్దలేనే అన్న ఫీల్ నాకు రాదు. నేను ఇక పలావ్ కానీ మాంసం కానీ వండాలి అనుకున్నానంటే చక్కగా కట్టెల పొయ్యి మీద అయితే కూర్చొని ప్రశాంతంగా వండుతానండి. తెల్లారి తోమేసుకుంటే నీట్గా ఉంటాయి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగా కట్టెల పొయ్యి మీద వండుకొని తినేవాళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి చూసిన వాళ్ళు. ఇక నేనైతే అమ్మాయి తెల్లారనమాట. ఇక ఈ వీడియో నైట్ అయిపోయింది కదా, తెల్లారి వీడియో అండి. అమ్మాయికి రెడీ అవుతుంది. ఇక నేనైతే టిఫిన్ వేస్తున్నాను ఇక్కడ. మీకు ఇందాక చెప్పాను కదండి, సగ్గుబియ్యం మెంతులు వేసుకొని నానబెట్టుకొని దోశలు వేసుకుంటాను అని. అలా వేసుకొని దోశలు వేస్తే ఇలా మనకు వాటర్లో వచ్చినట్టు వస్తాయండి. ఈసారి కనుక నానబెట్టేటప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు వచ్చేసి అమ్మాయికి దోశలు పోసి నైటు నేతి బీరకాయతో పచ్చడి చేశాను. ఆ పచ్చడి అయితే ఉంది, దోశల్లో కోసమే చేశాను. ఆ పచ్చడి అయితే ఉంది. ఆ పచ్చడి కూడా ఏ అమ్మాయికి గిన్నెలో పెట్టేసి ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ ఆయన నేను టీ అయితే పెట్టుకొని తాగుతున్నామండి. అమ్మాయి అయితే రెడీ అవుతుంది. ఇక పొద్దున్నే అంటే ముందు టీ తాగాలి కదా, అందుకని చెప్పి ముందు టీ అయితే తాగుతున్నాము. టీ తాగినాక ఇక బయలుదేరాలి. ఇక మా ఆయన వెళ్ళి అమ్మాయిని హాస్టల్లో వదిలిపెట్టేసి వస్తాడండి బండి మీద. ఇక మా ఆయన తానం చేసి వచ్చి దీపారాధన చేసేసాడు. దీపారాధన చేసేసి టీ అయితే తాగి అప్పుడు ఇక అమ్మాయిని తీసుకొని బయలుదేరుతున్నాడు. ఇక చూడండి, నేను అమ్మాయి వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇంకో 2 రోజులు ఉంచుకొని పంపిద్దాం అనిపించింది. కానీ అమ్మాయి 10th కదండి, అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఉండటానికి కూడా అవకాశం లేదు, మనం ఉండమంటానికి కూడా అవకాశం లేదు. ఇంకొక 2 నెలలు కష్టపడ్డారంటే ఈ 10th కూడా అయిపోయింది. తర్వాత కాలేజే కదండి. ఇక అందుకని చెప్పి నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. నా మనసులో ఉంది ఇంకో 2 రోజులు ఉంచుకొని పంపించుకుంటే బాగుండు అని నా మనసులో ఉంది. కానీ తప్పలేదు. ఎందుకనంటే సెలవులు ఇచ్చేటప్పుడే పలానా రోజు వచ్చేయాలి, రాకపోతే ఊరుకోమన్నారు. ఎందుకంటే 10th కాబట్టి మనం కూడా వాళ్ళని బలవంతం చేయకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. మేడం కానీ సార్లు కానీ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదని నాకు అనిపించి ఉంచుదాము అని నేనైతే అనుకోలేదండి. పంపిద్దామని అనుకున్నాను. ఎందుకంటే మాకు దగ్గరే కాబట్టి వెళ్ళి చూసి రావచ్చు అని. ఈ 2 నెలలు చదువుకుంటే ఆ కష్టం అంతా మర్చిపోతారు. ఈ 2 నెలల్లో కొంచెం ఈ 2 నెలలు చదువుకొని చక్కగా ఎగ్జామ్ రాస్తే అంతే చాలండి. ఇంకొక విషయం అడుగుతున్నా మిమ్మల్ని, ఏంటిదంటే మీరందరూ మా అమ్మాయి 10th చదువుతుంది కదండి, అమ్మాయి చక్కగా రాయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి, కోరుకుంటారని అనుకుంటున్నాను. మా మంచి కోరేవాళ్ళు మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారనే నేను అనుకుంటున్నాను కదండి. అమ్మాయి అయితే ఈ సంవత్సరం 10th, అమ్మాయి కూడా చక్కగా రాసుకొని చక్కగా మార్కులు అయితే తెచ్చుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అమ్మాయిని అయితే ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నాను. చక్కగా రాయాలి ఎగ్జామ్ అని చెప్పి కదండి. అమ్మాయి ఏమో ఈ సంవత్సరం 10వ తరగతి అయిపోద్ది, అబ్బాయికి డిగ్రీ అయిపోయిద్దండి. కది ఈ సంవత్సరం అయితే ఈ ఇళ్ళు అయితే ఇలా ఒడ్డెక్కుతారు. అబ్బాయి డిగ్రీ ఒడ్డెక్కుతాడు, అమ్మాయి 10వ తరగతి ఒడ్డెక్కిద్ది కదండి. ఇక అమ్మాయి అయితే బయలుదేరి వెళ్తుంది. పొద్దున్నే ఇప్పుడు 7ంటికి అయితే బయలుదేరుతుంది. బయలుదేరి ఇక వెళ్తున్నారనమాట. కదండి, నైటు మళ్ళీ తెల్లారి వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక తెల్లారి హడావుడిగా అయిపోయింది. కది అమ్మాయి వెళ్తుంటే చాలా బాధ అనిపించింది. కాకుంటే నా బాధని అమ్మాయికి చూపించనండి, ఎందుకంటే నేను బాధపడ్డానంటే మళ్ళీ మా అమ్మ బాధపడుతుంది అనుకుంటుందని చెప్పి నేను అస్సలు నా బాధను అనేది మా అమ్మాయికి అస్సలు చూపించను. కానీ తన అవతలకి వెళ్ళిపోయినాక చాలా బాధ అనిపించిద్ది. అది నాకు కంట్రోల్ చేసుకోలేను అనమాట, అంత బాధ అనిపించిద్ది. అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే.